నమస్తే. పండగ వాతావరణం ఏమో కానీ గవర్నమెంట్ అధికార పార్టీ ఏదైతే ఉందో జనహిత పాదయాత్ర చేసినటువంటి వర్ధన్నపేటలో నిర్వహించినటువంటి ఈ పాదయాత్ర అయితే మంచి ఘాటు హాట్ టాపిక్గా మారిపోయింది. వరంగల్ రాజకీయాలు కూడా వేడెక్కుతున్నాయి అని చెప్పుకోవాలి. బండి సంజయ్ గారి మీద ఇక్కడ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఘాటు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి ధీటుగా ఇప్పుడు ప్రస్తుతం మనతో వరంగల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు గంట రవి గారు ఉన్నారు. ఇక్కడ మీరు కూడా మంచి స్టడీగా ఉన్నట్టున్నారు. అసలు మాటకు మాట యుద్ధం పెరుగుతుంది ఏందన్న రోజు రోజుకి?
అసలు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము వైఫల్యంతోనే వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు 10 కాంగ్రెస్ సీట్లను కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే సీట్లను అప్పచెప్పడం జరిగింది. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేలకు ఏమైనా మెదడుండి మాట్లాడతాననేది ఆలోచించాలి. బండి సంజయ్ గారి స్థాయి ఏంటి, వారు ఎంత నేషనల్ లీడర్, అదేవిధంగా Bharatiya Janata Party national general secretary, home ministry. కానీ నాయిని రాజేందర్ రెడ్డి గారు ఏం కూడా అవగాహన లేకుండా వారు 1995 నుంచి ప్రజాప్రతినిధి, అంటే 30 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎన్నుకోబడిన అనేక పదవులను అనుభవించి ఈరోజు భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా పెట్టి బీఆర్ఎస్ పార్టీ యొక్క వైఫల్యాలను ప్రజల దగ్గర తీసుకుపోయిన ఒక మంచి రాజకీయ నేత, ఒక యువతకు ఆదర్శమైన వాడు. హిందూ బంధువులందరూ కూడా అతన్ని ఆరాధ్య దైవంగా పూజించేటోళ్ళు. హిందువుల ఓట్లతోని ఈరోజు కరీంనగర్లో ఎంపీగా గెలిచిళ్ళు. ఆయన స్థాయికి తగ్గట్టు కాకుండా ఈ నాయిని రాజేందర్ రెడ్డి గారికి అసలు ఏమైనా ఆలోచన ఉందా? వారు గెలిచిన కానీ అసలు హన్మకొండకి ఏం చేసిళ్ళు వాళ్ళు? మేము ఈ 20 నెలల కాలంలో మేము ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేర్చినామని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, వారి పశ్చిమ నియోజకవర్గంలో 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇస్తాను, ఎంతమంది మహిళలకు ఇచ్చిన సమాధానం చెప్పమని. ఈ ఒకటి 500 రూపాయల సిలిండర్ డబ్బులు వస్తున్నాయా సరైన సమయానికి? 200 రూపాయల యూనిట్లకు ఉచిత కరెంట్ అన్నారు, వస్తున్నదా? రావట్లేదు. మినిమం మీరు మీ నియోజకవర్గ బార్డర్లో ఉన్న ఎంజీఎం హాస్పిటల్ ఈరోజు వెంటిలేటర్ పైన ఉన్నది. అసలు రాజేందర్ రెడ్డి గారు 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో వారికి ఈసారి అవకాశం వచ్చింది. మరొకసారి ఆలోచన చేసుకోవాలి కదా, ఈ 20 నెలల్లో అసలు ఆయన నియోజకవర్గానికి ఆయన ఏం చేస్తున్నాడు? అది వదిలిపెట్టి రాష్ట్ర నాయకుల దగ్గరికి పోయి రాష్ట్ర నాయకుల మీద చివాట్లు అవార్డులు పలకడం అనేది సిగ్గుచేటు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే యువతకి నిరుద్యోగ భృతి 4000 రూపాయలు ఇస్తున్నారు, మరి 4000 రూపాయలు రాజేందర్ రెడ్డి నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చిండు? అదేవిధంగా 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు, ఎంతమందికి ఇచ్చారు? డిగ్రీ చదివే అమ్మాయిలకు స్కూటీ ఇస్తున్నారు, అది ఎక్కడ పోయింది? మరి ఎంతమందికి ఇచ్చిండు రాజేందర్ రెడ్డి చెప్పాలి.
పెళ్లికి తులం బంగారం
అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో కాకుండా మళ్ళీ తులం బంగారం పెళ్లికి ఇస్తా అన్నారు. మరి ఈ పశ్చిమ నియోజకవర్గంలో నాయిని రాజేందర్ ఎంతమందికి ఇచ్చాడు? ఒక్కసారి నాయిని రాజేందర్ రెడ్డి గారు వ్యక్తిగత దూషణలు మాట్లాడకుండా ప్రొఫెషనల్ పాలిటిక్స్ చేస్తే బాగుంటుంది. వారి స్థాయికి తగ్గట్టుగా
అంటే విలువలతో కూడిన రాజకీయాలు చేయాలంటారా?
100% అక్క. ఎన్నికలప్పుడు రాజకీయ పార్టీలు ఎదురుగా ఎదురుగా మాట్లాడుకోవడం, తిట్టుకోవడం అది సహజం. కానీ అభివృద్ధిలో 20 నెలలు అవుతుంది, మీరు ఏం చేసిళ్ళు? ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి ఇస్తే ఈ 10 మంది ఎమ్మెల్యే వరంగల్ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిళ్ళు?
అంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాము, వర్షాలు పడ్డప్పుడు ముంపుకు గురవ్వకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కాపాడుతున్నాం, అసలు వాటర్ వెళ్లకుండా చాలా అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు కదా.
ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక్క రూపాయి కూడా వాళ్ళ అభివృద్ధికి పెట్టలేదు అక్క. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి స్మార్ట్ సిటీ అమృత్ ఉదయ పథకంతోనే స్మార్ట్ సిటీ పనులు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నాయి. ఆ పనులు తప్ప వీళ్ళు ఎక్కడ చేయట్లేదు. అసలు వీళ్ళకు ఈ నగర అభివృద్ధి పైన ఒక విజన్ ఉన్న ఆలోచన కూడా ఎక్కడ కూడా లేదు. వీళ్ళ అభివృద్ధికి పక్కకు పెట్టి ఈ 40 సంవత్సరాలు మేము ఎదురు చూసిన ఎమ్మెల్యే పదవి వచ్చింది. మళ్ళీ భవిష్యత్తులో మాకు ఆకాశంలో చుక్కలన్నా కనబడతాయి కానీ భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారి చరిస్మా విశ్వగురువుగా బీజేపీ దూసుకెళ్తుంది. ఇక మేము ఈ 3-4 సంవత్సరాలే సంచులు సంచులు నింపుకోవాలి, ఢిల్లీకి పంపించుకోవాలి, ఆస్తులు కూడా పెట్టుకోవాలనే ఆలోచన తప్ప ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ వరంగల్ జిల్లా నాయకులకు, ఈ నాయిని రాజేందర్ రెడ్డి గారికి ఏమాత్రం ఆలోచన లేదు. మొదలు వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చండి, వారి నియోజకవర్గంలో తిరగమని చెప్పండి. వాళ్ళు ఏదో ఊరవతల చీకటి టైంలో పోయి తిరుగుతున్నారు తప్ప అదే డేలా రైతుల దగ్గర పోమనండి. ఈరోజు యూరియాని సరఫరా చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అక్కడ ఎమ్మెల్యేలు తిరగలేని పరిస్థితి ఉంది. ఈరోజు స్థానిక సంస్థలు పెట్టే ధైర్యం చేయలేక వీళ్ళు బీసీ రిజర్వేషన్ అడ్డు పెట్టుకొని స్థానిక సంస్థలను దూరం చేస్తున్నారు.
అంటే స్థానిక సంస్థల్లోకి వెళ్తే ఓడిపోతాం ఎలక్షన్కి వెళ్తే అని చెప్పి భయపడి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేస్తున్నారంటారా?
భారతదేశంలో అతి తక్కువ కాలంలో అప్రతిష్ట పాలైన ప్రభుత్వం తెలంగాణలోని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి వారు ఈసారి ఎన్నికలకు పోతే డిపాజిట్లు కూడా రావు అనేది ఆలోచించే వాళ్ళు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టట్లేదు.
అంటే ఇంకో 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, కొనసాగుతుందని చెప్తున్నారు కదా తెలంగాణలో.
వాళ్ళు ఫిబ్రవరి 30 తారీఖు కలలు కంటానట్టున్నది అక్క. అవన్నీ కలలే. ప్రజలు డిసైడ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. గత 14 సంవత్సరాలు, గత 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురుగా అన్ని రంగాలలో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు వెలుగుతుంది. అట్లనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంతో పాటు ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి చెందుతుంది అనేది కళాకారులు, మేధావులు, విభిన్న సంస్కృతులు, సంప్రదాయాలకు చెందిన, తెగలకు చెందిన అందరూ కూడా ఈరోజు బీజేపీ వైపు ఆలోచన చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అటు బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీని కేవలం ఒక మతానికి అంటగడుతూ మత ప్రచారానికి కానివ్వండి, మతాల మధ్యన చిచ్చు పెట్టడానికే ఉంది తప్ప అభివృద్ధి చేయట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు, కేంద్రం నుంచి ఫండ్ కూడా ఇస్తలేదని చెప్తున్నారు కదా.
75 సంవత్సరాల నుంచి ఇలాంటి మాటలు చెప్పి సెక్యులర్ పార్టీలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, మొన్న బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు, కాంగ్రెస్ పార్టీ 56 సంవత్సరాలు దేశాన్ని పాలించినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ఎక్కువ సంవత్సరాలు పాలించినాయి. ఇన్ని రోజులు వాళ్ళు మతపరమైన పార్టీ, హిందుత్వ భావజాలం ఉన్న పార్టీ అని చెప్పి అంటున్నారు. కానీ బీజేపీ మతతత్వ పార్టీ అని అయ్యేది ఉంటే ఈరోజు ముస్లింలకు, మైనార్టీలకు కూడా అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీజేపీ ఒక మతతత్వమైన పార్టీ అయ్యేది ఉంటే ఈరోజు 8 స్థానాలు ఎంపీ స్థానాలు, అంటే రాష్ట్రం మొత్తంలో 35% ఓట్ల షేర్ని ఈరోజు మేము సాధించాం. అంటే ఇంకా మేము అధికారానికి ఇంకో 8 to 10% దగ్గరలో ఉన్నాం. ఈ 2.5 సంవత్సరాలల్లో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి, ఈ బీఆర్ఎస్ పార్టీ యొక్క కుటుంబ పాలనతోని ఆ 8 to 10% కూడా మేము రీచ్ అయ్యి రాబోయే ఎన్నికలలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో
అంటే తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరేస్తుంది అంటారా?
100% కాదు, ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు.
అంటే టైం రావాలంటారు అంతేనా?
ఈ ఎన్నికల టైం ఇప్పుడు ఏదైనా మనం ప్రజాస్వామ్యానికి మనకు రాజ్యాంగ ఎన్నికలకు 5 సంవత్సరాల పీరియడ్ ఇప్పటికి 20 నెలలు అయిపోయింది. ఇంకా ఉన్న ఈ 40 నెలల కాలంలో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం అవుతుంది. అసలు కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసుకోవడానికి వ్యక్తులు కూడా దొరకరు. ఎందుకంటే
ఏదైతే మీరు ఇక్కడ అధ్యక్షులుగా ఉన్నటువంటి వరంగల్ జిల్లా చూసుకుంటే మొన్న వర్షాలకి ఆల్రెడీ మేము మంత్రి గారిని కూడా అడగడం జరిగింది. బట్ల బజార్ బ్రిడ్జి కానివ్వండి, లేకపోతే అటు పోతన్ నగర్ కానివ్వండి, ఈ రోడ్లు అనేవి చాలా దారుణంగా ఉందంటే స్మార్ట్ సిటీకి సంబంధించి జరుగుతుంది వర్క్, అందుకని ఇప్పుడు ముట్టుకోవడం కుదరదన్న. కానీ ఎంతమంది వెహికల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు.
మీరు ఒక్కటి ఆలోచించాలక్క, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. 2014 నుంచి కళ్ళుబొల్లి మాటలు చెప్పి నన్నపనేని నరేందర్ ఒకసారి మేయరు, ఒకసారి ఎమ్మెల్యే అయ్యిండు. మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పి కొండ సురేఖ మళ్ళీ వీళ్ళు మాటలే చెప్తున్నారు కానీ పని చేసి ఈ ప్రాంత అభివృద్ధి పైన ఒక విజన్ ఉన్న లీడర్స్ కాదు.
అంటే వరంగల్ తూర్పు ప్రజలు రాత ఎప్పుడు మారాలి మరి?
భారతీయ జనతా పార్టీ రేపు వరంగల్ తూర్పును ఖచ్చితంగా కైవసం చేసుకుంటుంది. ఈ నగరానికి ప్రణాళిక ఒక నిష్ణాతులైన ఒక స్కిల్డ్ ఇంజనీర్లతోని కంప్లీట్గా ఈ అండర్ డ్రైనేజ్ వ్యవస్థ మీద ఒక కాంటూర్ సర్వే చేయించి అండర్ డ్రైనేజ్ వ్యవస్థను ప్యూర్గా టెక్నికల్ నాలెడ్జ్తో ఉన్న ఒక టీంని పెట్టేసి ఒక ప్లాన్డ్గా కట్టించే ఆలోచన భారతీయ జనతా పార్టీ కాబోయే ఎమ్మెల్యేలకు ఉంటుంది.
ఇక్కడ మీరు అధ్యక్షులుగా ఉన్నారు, ప్రక్షాళన ఎంజిఎం ప్రక్షాళనకి ప్రయత్నం చేస్తున్నారు, వెళ్తున్నారు, అక్కడ ఫైటింగ్ చేస్తున్నారు, కానీ మార్పు రావట్లేదు. దీని మీద ఇంకొంచెం గట్టి ఫైటింగ్ ఉండబోతుందా?
మేము ఈ ఎంజిఎం విషయం మీద అక్క మేము ధర్నా చేసాం, ప్రెస్ మీట్ పెట్టాం. మొన్న కలెక్టర్ మేడం కూడా పాపం మేడం 45 minutes time ఇచ్చి డీటెయిల్డ్గా మాట్లాడడం జరిగింది. మేడంకు ఉండే కొన్ని ఆంక్షలు కూడా మేడం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీరు ఒకటే దాని కన్సర్న్ డిపార్ట్మెంట్ హెల్త్ మినిస్ట్రీ నుంచి, సీఎం నుంచి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి వాటికి ఆ స్పెషల్ ఫండ్స్తోని ఫుల్ టైం సూపరింటెండెంట్ కనుక పెడితే కానీ ఎంజిఎం పరిస్థితి మారే పరిస్థితి లేదు. దానిపైన మేము నిరంతరంగా మాట్లాడుతున్నాము. మళ్ళీ ఒకసారి ఈ మధ్యలో ప్రెస్ మీట్ కూడా పెడతాము. అదొకటే కాదక్క, వరంగల్ ఎంజిఎం బాగాలేదు. అసలు ఇంత చరిత్ర గల వరంగల్ నగరానికి బస్ స్టాండ్ లేదు. ఈ నాయన రాజేందర్ రెడ్డి ఆలోచన చేయాలి, ఈ 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి పోయిన కడియం సిఆర్ లాంటి కుల వృద్ధులు ఇక్కడ ఏది వరంగల్ జిల్లా అని చెప్పుకుంటారు. మరి వీళ్ళకి సోయి ఉండాలి.
ఓ దిమాగ్ పని చేయాలి. అరే వరంగల్ ప్రజలకు మనం 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉన్నాం, సంపాదించుకున్నాం లక్షల కోట్లు, ఈసారైనా పనిచేద్దామనే సోయిలే ఉండాలి. అంటే ఈ సోయి లేని నాయకులు ఈ వరంగల్ పట్టిన దరిద్రం. ఈ దరిద్రం పోతేనే కొత్త రక్తం, కొత్త ఆలోచనలు ఉన్న నాయకత్వం వస్తేనే ఈ వరంగల్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
మాటకు మాట పెరుగుతుంది కానీ అసలు పనులు ముందుకెళ్ళట్లేదు. రాజకీయాల్లో విలువైన రాజకీయాలు చేయాల్సింది పోయి వ్యక్తిగత దూషణలకు వెళ్తున్నారు. ఈరోజు బండి సంజయ్ గారి మీద కానివ్వండి, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే బీజేపీ పార్టీని కూడా ఒక మతానికి అంటగట్టేస్తున్నారు. దీని మీద చివరిగా మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఇది రాజకీయాలకు రేపు యువత రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి వాతావరణం కాదు. ఎప్పుడైనా ఈ ఎదురు దాడులు అనేది ఎన్నికల సమయంలో వరకే ఉండాలి. ఒకసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ కూడా ఆ ప్రాంత అభివృద్ధికి, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యల పైన ఒక మేధావుల చర్చాగోష్ఠి చేసి ఆ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం ఒక డయాస్ ఏర్పాటు చేసుకొని అన్ని రాజకీయ పార్టీ నాయకులు అక్కడ ఉంటే బాగుంటుంది. అలాంటి వాతావరణం కోసం వెయిట్ చూస్తున్నాం.
Okay, thank you. చూశారు కదా, ఇటు రాజకీయాలు హాట్ ఎక్కుతున్న వేళ అలానే విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. ఏదైనా ఉంటే ఎన్నికల ప్రచారం అప్పుడు చూసుకోవాలి కానీ వ్యక్తిగత దూషణలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. రానున్న యువత కూడా రాజకీయాల్లోకి రావాలంటే విలువైన రాజకీయాలు చేయాలి కానీ ఇలాంటివి కాదు. మాటకు మాట అంటే పెరుగుతూ వెళ్తుంది. ఇదంతా కాదు, వరంగల్ పశ్చిమలో ఏమి అభివృద్ధి చేశారు, ఎంతమందికి ఏమి ఇచ్చారు, మహిళలకి ఇచ్చినటువంటి 2500 ఏదైనా మహాలక్ష్మి పథకం ఇచ్చారా, డబుల్ బెడ్రూమ్లో ఎంతమందికి ఇల్లు ఇచ్చారు, ఇట్లాంటివన్నీ ముందు మీరు చెప్పండి, ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి మాట్లాడండి అంటూ కూడా ఇక్కడ బీజేపీ నాయకులు విరుచుకుపడడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.